నమస్కారం. మళ్ళీ మనీ మాటలు మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక ఒక సెలబ్రేషన్. గోల్డ్ అవుతున్నది నైన్ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళింది. Nifty seventy points down, bank Nifty ఏమో తగ్గింది. ఇవాళ ఎందుకు సెలబ్రేషన్ అంటే, తాత వెళ్తున్నలోనికి మనకు ఒక గిఫ్ట్ చెక్ ఇస్తున్నారు. రిటైర్ అవడంలో మనకు ఒక గిఫ్ట్ వస్తుంది. తాత చెప్పి మనం ఒక జపాన్లోని సుమిటమో అని ఒక కంపెనీ కంపెనీ కొన్నాం. సుమిటమో ఏం చేసిందంటే last week only Mahindra and Mahindra ఇసూసీని ఇచ్చేసింది. ఇవాళ సుమిటమో ఏం చేసిందంటే చక్కని ఎస్ బ్యాంక్ తీసుకున్నారు. మనకి ఓసీలోనే ఎస్ బ్యాంక్ వచ్చేసింది. ట్రేడ్ ఉన్న అందరూ సంతోషంగా ఉంటారు. మనకి లక్ష్మీ విలాస్ జరుగుతున్నప్పుడు మాకు తెలుసు, అమ్మగారికి ఫారెన్ బ్యాంక్ అంటే చాలా ఇంట్రెస్ట్ అని. మంచి మంచి బ్యాంక్స్ ఏమో ఫారినర్కి ఇచ్చేస్తాం. లక్ష్మీ విలాస్ బ్యాంక్ లాంటిది ఎస్ బ్యాంక్ కూడా తీసి ఇచ్చేశారు. మనం బఫెట్ తాత చూపట్టిన దారిలో వెళ్ళి ఓసీలో మనకి ఎస్ బ్యాంక్ వచ్చేసింది. దానివల్లే మనం చెప్తున్నాను బఫెట్ మనం కాపీ చేయరని. తాత ఏమో పది పర్సెంట్ ఉంచారు, మేమంతా ఉంచాం. ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎవరు అమ్మరు. ఈ ఫిఫ్టీ ఇయర్స్కి వచ్చి అమ్మారంటే నేను వచ్చి కొడతానని చెప్తున్నారు. కానీ నా తనకు ఆశ, తాత ఇంకా నూట ఎనభై సంవత్సరం నూట యాభై సంవత్సరం ఉంటే బాగుంటుంది. దీనివల్ల మనకి సూపర్గా ఉంది. ఇదేమో one point seven billion dollar తీసుకున్నారు, జస్ట్ చీప్గా ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్. ఆ జీరో పర్సెంట్ కొంచెం రైట్ రైట్లో తీసుకొని లెఫ్ట్లో ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇదికి నేను చెప్తుంటాను క్రెడిట్ కార్డు లోన్స్ అయినా తీసుకోకండి అని. తాత ఎలాగ లోన్కి వచ్చారో చూడండి, గప్పని. ఓటింగ్ రైట్స్ ఇరవై ఇరవై ఆరు పర్సెంట్లో గ్యాప్ అవుతుంది. అది కూడా ఓకే. ఇప్పుడేమో సింగపూర్కి ఒక బ్యాంకు, జపాన్కి ఒక బ్యాంక్, ఇండియా మనం ఎలాగా చేస్తున్నామని చూడాలి. ఎనీవే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. దాంతోపాటు సుమిటోమోకి ఒక కెమికల్ కంపెనీ కూడా లిస్టే ఉంది. ఇదంతా సుమిటోమో గురించి మాట్లాడేసాం మనం. అలాగే ట్రేడర్ మనుషులేమో ఇంకో కంపెనీ తీసుకున్నారు, స్కెచర్ అని. నేను టారిఫ్ వేసిన వెంటనే అది నలభై డాలర్లు పడిపోయింది. చాలామంది దానికి యావరేజ్ చేశారు. ఫిఫ్టీ నుంచి ఫార్టీ ఎయిట్ వరకు చేసిన వరకు యాభై యాభై డాలర్స్ ఉంటుంది ఇప్పుడు. అదొక ప్రైవేట్ కంపెనీ. టారిఫ్ కొన్న ముందు రేటే కరెక్ట్ రేటు అని చెప్పి త్రీ డీ క్యాపిటల్ దానికి కొనేశారు. ఎవరైతే యావరేజ్ చేశారో అలా అందరికీ పది డాలర్స్ పర్ షేర్ దొరికింది. డబ్బులు తీసుకొని పాకెట్లో వేసేసారు. ఇప్పుడు ఫారెన్ కంపెనీ కూడా ఏం జరుగుతుందని మనం చూస్తూనే ఉండాలి. నైన్ బిలియన్ డాలర్ ఏమో సిక్స్టీ త్రీ డాలర్స్ కొనేశారు. ట్రేడర్స్ ఎవరున్నారో అందరికీ చాలా హ్యాపీ. ఆ చైర్మన్ సీఈఓస్ అందరూ అలాగే ఉంటారు. దానివల్ల ఏ పెద్ద చేంజ్ ఉండదు. దాన్ని బ్రాండ్ స్ట్రెంథన్ చేసి గ్రోత్ పొటెన్షియల్ పెంచి అంత అపరం చేస్తారు. సోనీ ఏం చేశారంటే కన్ఫర్మ్ చేశారంటే సోనీ బ్రాండ్ వేరే చేసి మిస్ పెండు అని అంటున్నారు. దానివల్ల ఆర్ఓఐసి భయంకరం పెరుగుతుంది. సోనీ తలక స్టాక్ కూడా గుప్ అని పెరిగిపోయింది. మహీంద్రా అండ్ మహీంద్రా ఏం చేశారంటే స్ట్రాంగ్ వాల్యూమ్ గ్రోత్.
అర్బన్ డిమాండ్ అని అని చెప్తున్నారు. గిడుగుడు గిడుగునని మహీంద్రా తలక స్టాక్ ప్రైస్ పెరుగుతుంది. ఇక మీద నుంచి SUV తలక రాజా ఆలే లీడర్ అని చెప్పి టాటా మోటార్లో వన్ పర్సెంట్ పడింది. మహీంద్రా తలక మహీంద్రా ప్రాబ్లం ఏంటని నేను విష్ణుతో ఒకసారి మా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకటి అప్పు చ- అప్పు ఎక్కువ ఉంది. దాని తర్వాత హోల్డింగ్ కంపెనీ మనం చాలా సంవత్సరాల కిందట కన్సర్ట్ అన్నది ఉంది. ఇప్పుడు ఇప్పుడేమో సత్సంగాన్ని డబ్బు ఇచ్చి కాపాడపడలేదు. దీనివల్ల సమ్టైమ్స్ ఏంటవుతుందంటే మహీంద్రా మహీంద్రా బైట్స్ ఎక్కువ అవుతుంది. What it chew జీర్ణం చేయలేకనంత వరకు తింటారు. అందుకే మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇది అవుతున్నది Mahindra & Mahindra తలక పెద్ద ప్రాబ్లం ఇది. దాని తర్వాత మారుతి తలక share first time forty percent కింద పడిపోయింది. M&M అవుతున్నది సెకండ్ ప్లేస్కి వెళ్ళింది. త్రీ ఫోర్కి పెద్ద డిఫరెన్స్ చేయట్లేదు. Two Mahindra, three Tata, four Hyundai. Hyundai ఏమో కొ- కొత్త బండి అది లాంచ్ చేయలేదంటే ఫ్యూచర్లో ప్రాబ్లం అవ్వచ్చు. అది కరెక్ట్గా తెలుస్తున్నది మనకి. ఈ సమయంలోనే మనం వచ్చిన టొయోటా ఏమో రేస్ రేస్లో పెరుగుతూనే ఉంది. ఇండియాలోని టాటా తలక ఫోర్టీన్ పర్సెంట్ షేర్ ఏమో నియల్ టాటా తలక డాటర్ దగ్గర ఉన్నది. డాటర్ ఇన్లా అవుతున్నది టాటా కిర్లోస్కర్లో చైర్పర్సన్ పేరు అవుతున్నది మానసి టాటా కిర్లోస్కర్. ఈ రోజేమో Ather Energy తలక పబ్లిక్ ఇష్యూ వచ్చింది. మార్నింగ్ లిస్టింగ్ ఫ్లాట్, మార్నింగ్ ఏమో ఫోర్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మీరు ఇది అనేసి హీరో మోటార్ దీంట్లో ఉండాలనుకుంటున్నారంటే హీరో మోటార్ కొనడం బెటర్. లేకపోతే అంటే ఏథర్ ఉండాలంటే బుస్ అయిపోతుంది. రైటా? ఇప్పుడు ఐపీఓ పర్సన్ నుంచి మూడు పర్సెంట్ డౌన్ ఉంది. ఇది ఓలా అవ్వాల్సింది. దీనివల్ల హీరో కంప్లీట్ తీసుకురిస్తారని అనుకుంటున్నాను. బెయిన్ క్యాపిటల్ ఏట్ చేశారంటే డబ్బులంతా రెడీ చేసేసాం బాస్, సీసీఐ శీఘ్రం అప్రూవల్ చేయండి అని అంటున్నారు. Four thousand five hundred crores ఇచ్చి మణప్పురం ఫైనాన్స్ని టేకప్ చేసేస్తామని అని చెప్పారు అతను. రెండు సబ్సిడీ నుంచి ఇన్వెస్ట్మెంట్ ఆర్మ్ నుంచి డబ్బులు వేస్తామని చెప్తున్నారు. దీనివల్ల బెయిన్ క్యాపిటల్ ఏమో ఓపెన్ ఆఫర్ కూడా పెట్టచ్చు. ఇది పక్కా టేక్ ఓవర్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. బెయిన్ క్యాపిటల్ అవుతున్నది, కంపెనీ నడిపిస్తుంది. ఇది కూడా చాలా మంచిది మనకి. ఇవాళ ఒక్కరోజు మనకి చాలా గుడ్ న్యూసెస్ వస్తున్నాయి. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా వచ్చింది. ఇప్పుడు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఏం చెప్తున్నారంట, మా వల్ల ఎంత ప్రెషర్ చేయడం అవడం లేదు, మేము ఎంత ఇమీడియట్లీ ప్రెషర్ చేయలేము, మనం ఇప్పుడు డబ్బులు అవసరం లేదు, మాకు మంచి వాల్యుయేషన్ వచ్చింది, ఇవ్వాలని అనుకున్నాం, ఇప్పుడేమో వాల్యుయేషన్ కరెక్ట్ లేదు, మనం ఎందుకే ఇవ్వలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఓవరాల్గా చూసారంటే ఓవరాల్ ఏమో మార్కెట్ ఏమో వీక్గానే ఉంది. మనం హ్యాపీగా ఉంటాం. మన స్ట్రాటజీ ఎస్పెషల్లీ పై కంట్రీలోకి వెళ్ళి స్టాక్ తీసుకోవడం ఎంత యూస్ఫుల్ ఉందని చూడండి. మా తలక ఫేవరెట్ కంపెనీ రెండు టూ థౌజండ్ ఎయిట్లో కొన్నది థర్టీ పర్సెంట్ మీద లాభం పెరిగింది. టాటా కంపెనీ డివిడెండ్ కూడా టూ టూ పాయింట్ ఫైవ్ ఇచ్చేశారు. ఇండియన్ హోటల్స్ ముప్పై రూపాయలు కొన్నది.
తాత తనకు ఆశీర్వాదాలను మంచి డబ్బులు వచ్చింది. ఇప్పుడు eight thou eight hundred rupees కన్నా రేటు పెరిగిందని అనుకుంటున్నాను. అది జాగ్రత్తగా ఉంచి ఉంచుకొని ఉంచాలి. ఏదో రెవెన్యూ కూడా పెరిగిందని చెప్తున్నారు, దానివల్ల ఎక్కువ సంతోషంగా ఉన్నారు అంటున్నారు. సో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఆఫ్ నెట్ ప్రాఫిట్ ఏమో డివిడెంట్ ఇస్తున్నారు. చాలా thanks అని చెప్పి తీసుకోవాలి. ఇంకా హోటల్ ఏమో మేనేజ్మెంట్ కాంట్రాక్ట్ తీసుకొని ఎక్కువ తిరుపతి రెండో హోటల్ కూడా వేస్తున్నారని చెప్తున్నారు. దీనివల్ల మనకు మంచిది. కానీ ఎంటర్టైన్మెంట్ స్టాక్ అంతా చాలా కింద పడింది. నెట్ఫ్లిక్స్ అన్నీ గట్టిగా దెబ్బపడ్డాయి. డిస్నీ, వార్నర్ బ్రదర్స్ అన్నీ అవుటే. బాలీవుడ్ ఇండస్ట్రీ ఏమో అమెరికానేమో పైనకి వెళ్ళి చీప్గా డబ్బులు తీస్తున్నారు, చిత్రాలు తీస్తున్నారు. దానివల్ల మాకు నష్టం వస్తుంది. దాని మీద కూడా మేము తారీఖు వేస్తామని చెప్తున్నారు. ఈరోజు అవుతుంది ఇది న్యూస్. కొన్ని క్వశ్చన్స్ విష్ణు అడుగుతారంట, అడగని చూస్తాను.
చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, దాన్ని సాటర్డే సండే మనం అడుగుదాం. అప్పుడు ఇవాళ అవసరం క్వశ్చన్స్ వరకు అలా అడిగేసి చూద్దాం. బుల్ మార్కెట్ స్టార్ట్ అయింది సార్, మార్కెట్ పెరుగుతూనే ఉంది.
ఇప్పుడు ఇవాళ తెల్లాడే ఖాతా అంతా ఎగిరిపోయింది.
సెవెంటీ పాయింట్స్ పరిగింది సార్.
వెయిట్ చేయి, ఇంకా ఆరు మాసాలు రేట్ అవుతుంది సార్. నీ తనకు ఐడి ఏట్ అవుతున్నారు చూడండి. అంతా గుడ్ న్యూస్ చెప్తున్నా బట్టి ఈ న్యూస్ అని చెప్పలేదు. నేను టీసీఎస్లో వేలుగుల్ పేరు అని ఒక సిస్టమ్ తీసుకుని వస్తున్నారు. అన్ని IT కంపెనీలు ఇది కట్ చేస్తారు. ఇదందరూ మా పనిలో ఉన్న వాళ్ళందరికీ, కొంతమందికి పనులు కూడా పోతాయి. దాని తలకి ఇంపాక్ట్ ఏమో బైక్ సేల్స్ ఇవన్నీ చూడాలి. బయటేమో చాలా హ్యాపీగా స్కెచెస్ ఏమో ప్రిజర్వ్ కార్డ్స్ తీసుకున్నారు. మన తాత ఎప్పుడో వేస్తున్న కంపెనీ ఇప్పుడు బ్యాంక్ దానికి ఫ్రీ ఇస్తున్నారు, అది కూడా చేశారు. దానికి మనం సంతోషపడుతున్నాం. ఇంకా సంతోషపడడానికి ఏంటి ఉంది?
ఇదేమో మీరు గుడ్ బ్యాంక్ కాదని మీరు ముందే చెప్తూనే సార్.
ఇది ఫ్రీ కదా ఇప్పుడు. ఇది జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్లోని బ్యాంకింగ్ లైసెన్సే కొనలేం. క్రోర్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ మీద హ్యాపీగా ఉండకూడదు. అతనికి మొత్తం ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి తాంబూల చేతిలో ఇచ్చి ఫిఫ్టీ వన్ పర్సెంట్ తీసుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ జీరో పర్సెంట్లో తీసుకొని అలాగే అప్డేట్ అంతా చేస్తారు. రైటా? ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్కి ఒక బ్యాంక్ దొరుకుతుంది మనకు. ఒక existing bank fifteen thousand crores ఎవరికి ఇస్తారు? ఈ ఎస్బీఐ కోటాకి అందరికేమో అన్నిటేమో కాస్ట్ డబుల్ రిటర్న్ వచ్చేస్తుంది, ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్లో. ఒక జాబ్ సుమిటోమో గేట్ అయింది, ఒక జాపనీస్ బ్యాంక్ ఇండియాలో ఎంట్రీ అయింది కదా, ఇండియా మార్కెట్లోనూ ఒక ఎంట్రీ అయింది. మనం ఆల్రెడీ తా తాత కొన్నప్పుడు మనం చీప్గా కొన్నాం, అది మనకి మంచిదే కదా.
ఈ వీడియో మీరు మాట్లాడుతారు నాకేంటి అనిపించిందంటే, ముందు తాత మీకు ఇచ్చిన దానికన్నా Warren Buffett తాత అండ్ రతన్ తాత మీకు చాలా ఎక్కువ ఇచ్చారన్న.
నాకు వర్క్ ఇవ్వలేదు, నాకు ఫాలో చేస్తున్న అందరికీ ఇచ్చారు.
Okay sir. Crude oil price ఏమో పడిపోయింది సార్. ఇప్పుడేమో చాలా బాగా పడింది. ఇప్పుడేమో ఫిఫ్టీ నైన్ డాలర్స్ దగ్గర దగ్గర ఉంది. దీనివల్ల హెచ్పి, ఇండియన్ ఆయిల్, బీపీసీఎల్ ఈ ముగ్గురికి ఒక పాజిటివ్ న్యూస్ అని చెప్తున్నారు.
మా చోట్లో పువ్వేమో చాలా రోజులు ముందే పెట్టేశారు మాకు. నలభై రెండు వాళ్ళు ట్యాక్స్ వేసి తీసుకుంటారు కదా,
వాళ్ళకి కూడా ప్రాఫిట్ అవుతుంది సార్. ఇప్పుడు
వాళ్ళకి ప్రాపర్టీ ఉన్న టైంలో ట్యాక్స్ వేసి తీసుకుంటారు. క్రికెట్ టీం ఓనర్ ఫోన్ చేస్తాం.
అయ్యా మీరేమో ట్యాక్స్ అయ్యేలా తప్ప కొంచెం నాళ్ళు మీరు సంపాదిస్తారని అంటున్నాడు అడుగుతాను. అతను చెప్పిన బదుల్లోనే అంతా ఉంటుంది దాంట్లో. బిఎస్ఎన్ఎల్కి వెళ్ళిపోవడం మారుతాం. దాని సమయము ఏదో టవర్లని రిపోర్ట్ చేసింది. దానికేమో మీరేమో ట్యాక్స్ కట్టను ఇంపోర్ట్ మిషనరీ అని చెప్తున్నారు. అతనే చెప్తున్నారు టీం వన్కి ఒక ప్రాక్టీస్, నాకేమో ఒక ప్రాక్టీస్ అని అడుగుతున్నారు. దాని నుంచి మీరు అర్థం చేసుకోవాలి. ఎవరు అడిగి మీరు ఇరసిన తీసుకుంటారా? దీనివల్ల మీరు పెట్రోల్ డీజిల్ కూడా రేటు పెరుగుతుందని మీరు తెలుసుకోవాలి.
అంటే కానీ స్టాక్స్ అంతా కింద పడిపోయింది. ఏదో చెప్తున్నా అడిగే దేంట్లో ట్యాక్స్ పెట్టాలో నాకు తెలియలేదు. టీవీ చూస్తున్నప్పుడు తక్కని చూసాను నేను. దీని మీద కూడా తారీఖు వేస్తాను ఆ లెవెల్లో ట్యాక్స్ వేస్తారు దీంట్లో.
అప్పుడు అతనే ఏం చేశారంటే పోప్ లాగా ఒకటి చేసి అది అతనే రిలీజ్ చేసి ఎవరెవరు రిలీజ్ చేశారని చెప్తున్నారు. నాకు సడన్గా ఆత వచ్చేసింది. పోప్ లాగా వేషం వేసామంటే బాగుంటుంది.
ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పారు సార్.
ఇప్పుడు ఏం చెప్తున్నారంటే I will be good pope అంటున్నారు. ఇప్పుడు ప్రపంచం ఏం చెప్తున్నది, ఈ సైడ్ వస్తున్నాడా ఆ సైడ్ వస్తున్నాడా అని ఇలాగే ఉంది ఇప్పుడు.
ఓకే సార్, చూస్తున్న వాళ్ళకి నచ్చపోయిన ఒక క్వశ్చన్ అడుగుతాను. గోల్డ్ ఏమో టూ హండ్రెడ్ సెవెంటీ పెరిగింది సార్. ఒకటి తప్పని మూడు మూడు వందలు తగ్గుతుంది, తక్కని మున్నూరు లక్ష ఫ్లాగ్ ఉన్నాయి.
మీరు చూడండి, ఇప్పుడు మీరు చాలా షార్ట్ టర్మ్ గురించి ఆలోచిస్తున్నారు. మనం జీవితం ఎప్పుడు చాలా దూరం దూరం నుంచి చూడాలి. పదివేలకి కిస్ చేసి మళ్ళీ మీకు ఒక వాయిపు ఇస్తున్నారు.
ఇప్పుడు మీరు కొంటారా లేదా, కొనలేదంటే మీ తలక ప్రశ్న అది. ఇప్పుడున్న క్వశ్చన్స్తో సుమిటోమో బ్యాంక్ ఏమో ఎస్ బ్యాంక్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్టేక్ తీసుకుంది. మేము ఇప్పుడు ఎస్ బ్యాంక్ లోన్కి చేయవచ్చా వద్దా ఆ వెరిక్తోరా? ఇది నా తల కూలి, ఇది మీ తల క్వశ్చన్ క్వశ్చన్ అయినప్పుడు కమెంట్ చేయండి. ఈ కేల్వికి ఆన్సర్ సాటర్డే పొదిపిస్తాం.
ఇవాళ మనం ఫాలో చేస్తున్న వాళ్ళకి very happy day. Especially trader తలక American and Japanese stocks extremely good day ఇవాళ. ఫ్రెండ్స్ నమస్కారం.